థ్యాంక్ యూ సార్ ప్లీజ్ సార్ ఓకే వెల్కమ్ నా బోండాలు పెద్ద గొప్పగా ఆటోగ్రాఫ్ చేస్తా అమ్మాయికి ఇచ్చేసావుగా పిచ్ పిచ్చి ఆశాలే ఇదప్పుడే మూడో ప్లేట్ మూడు మూడు తొమ్మిది బాండాలు తిన్నావు నువ్వు నీది ఇష్ట తగిలిట్టుంది మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు కడుపు మండిపోతుంది కడుపు మండినా పర్వాలేదు నీ గొంతు పాడుకోకుండా చూసుకో ఇదంతా నూనె మయం వేడి పాలలో మిరియాలు పొడి మిరియాలు పొడే స్తంభన్నాను కావాలంటే చట్నీ కూడా నోచుకోలేదా ముందు ముందు పెద్ద పెద్ద వాటికి నోచుకోపోతున్నప్పుడు చిల్లర కొప్పుడు ఎందుకో దొంగ బ్రదలాయ్ నువ్వే బ్రదలాయ్ సార్ నమస్కారం సార్ హలో నమస్తే మీరు శ్రీరంగం వారి మనిషి కదా అవునండి ఏమిటి ఈ మధ్య వాళ్ళ పాటలు అసలు పసు లేదు చాలా పేలవంగా మరి నీరసంగా కృష్ణుడు లేని భగవద్గీతలా చాలా డ్రైగా ఉంటున్నాయి వాళ్ళ అభిమానిగా నేను చాలా బాధపడుతున్నాను ఐఎమ్ వెరీ సారీ ప్లీజ్ క్యారీ ఆన్ అవును చందు అందరూ చెప్పుకుంటున్న మాట ఇది ఎవరైనా ప్రొడ్యూసర్లు చెప్పుడు మాటలు వినడం వల్ల కానీ లేదంటే ఇంకెవరైనా ఇండైరెక్ట్ గా ప్రేరేపించడం వల్ల కానీ ఆ రోజు అన్నగారితో ఘర్షణ పట్టడం రంగన్న చేసిన మొదటి తప్పు నేను సొంతంగా సాధించగలను అనుకోవడం తను చేసిన రెండో తప్పు నమస్తే అండి నమస్తే నమస్తే నమస్కారం

బాబుకి మీ అన్నయ్య గారి పేరు కలిసి వచ్చేలాగా తిరుమల ని పెట్టుకున్నాం పెద్దయ్య గారు వదిన గారు కూడా వచ్చి బాబును ఆశీర్వదిస్తే ఎంతో బాగుండేది వెళ్ళి అలా కూర్చోండి ఎవరు వచ్చారు చూడండి సార్ చోపలో కూర్చోకుండా వెనక్కి కూర్చున్నారు అమ్మగారు మీరు వెనక్కి వాళ్ళు ముందుకొస్తారు పర్వాలేదు కాసేపే కదా పిల్లని చూపించావా లేదండి వాళ్ళు ఏమిటి అప్పుడేమిటి ఈ లోపు నువ్వు మాటలో మర్చిపోతే అసలే మర్చిపోరు మనిషి అవతల వాడు ఒకటికి వెళ్ళాడు రెండుకి వెళ్ళాడు చూడు చద్దు బాబు చేయి తను సర్దుతుంది మీరు వెళ్ళండి సురేఖ గారు రండి బయట అంతా పెద్ద పెద్దగా చెప్పుకుంటున్నారు ఏమిటి మీకు మీ అన్నగారికి ఏవో గొడవలు ఉన్నాయి ఆయన్ని మీరు బయటికి పంపించేశారని ఇందులో ఎంత రేజు ఉంది మీరేమైనా అనుకోండి సార్ ఈ మధ్య మీ మ్యూజిక్ మరీ లైఫ్ లెస్ గా ఉంటుంది ఏమిటి ఉంటుంది ఏమిటి కాదమ్మా ఇది చెప్పి వెళ్తున్నావు గుడి డాక్టర్ రాఘవేంద్రరావు అని ఏం చెప్పారు గొంతు నొప్పి కదా అని నా మాట విన్నానే ఇంటికి మాట కూడా పెగలడం లేదంటే ఇదేదో త్రోట్ ప్రాబ్లం ఏంటుంది అది మొదలక ముందే దయచేసి నా మాట విననే నీ పాట కోసం మా మాబోటి అభిమానులు కొట్టుకున్నా ఒకటి జరుగుతున్నది అడుగున అవమానాలు అపచయాలు వీటితో క్షోభ చూస్తుంటే ఆయన ఏమైపోతారు అని చాలా భయంగా ఉంది తాతయ్య చూడమ్మా నీకు జాతక రీత్యా చాలా గడ్డు రోజులు నడుస్తున్నాయి అందుకే అది ఇలాంటి పరిస్థితుల్లో కాస్త మనశ్శాంతి దొరకడానికి

ఇక్కడ దాకా వచ్చి గంగలో స్నానం చేయకపోతే పాపం రా ఇదేమిట్రా నా చుట్టూ తిరుగుతున్నావు వినాయకుడు నీ నదుల్లో స్నానం చేయకుండా శివుడు పార్వతుల చుట్టూ తిరిగితే పుణ్యం వచ్చిందని పెద్దనాన్న చెప్పాడు అందుకే నువ్వే పార్వతీదేవి చుట్టూ తిరిగా నీకు నేను స్నానం చేయకపోయినా పుణ్యం వచ్చేసినట్టే అయితే అన్నం పిల్లని చుట్టూ మూడు సార్లు తిరుగు కడుపు నిండిపోతుంది నువ్వేమిటి వచ్చలో నేను ఇటుకెళ్ళి వెళ్ళి మొక్కుంటా అంతే ఏమిట్రా ఈ గొడవ ఇంత పెద్దవాడివై కూడా చెప్పిన మాట వినిపించుకోవేంట్రా నేను పెద్దవాడిని ఏమిటి మరి ఇంకా చంటి కుర్రాడు అనుకుంటున్నావా నేను పెద్ద చాలా పెద్దవాడిది మరి పెన్నా ఎంత పెద్దవాడితే పెన్నానికి ఇంకా మీ సెలెంకు రాలేదు కోరి బడవా మీ పెద్దనాన్ననే అడుగు కానీ రా ఆయనే అడుగు ఆయనే చెప్తారు రారా మీ పెద్దనాన్ననే అడుగు ఎవరు అండి పిల్లలు గుర్తుకొస్తున్నా వాళ్ళమ్మ పోయిందక్క నుంచి నా చతులతోనే పెంచారు పైగా ప్రతిక్షణ కళ్ళల్లో ప్రతిస్తున్నారు అవును ఇవాళ సాయి పుట్టినరోజు కదా అవునండి ప్రతి పుట్టినరోజున వాడికి నా చేతులతోనే తనంటే స్నానం చేయించేదాన్ని ఇవాళ వాళ్ళ అమ్మని ఏం బాధపడుతున్నాడో